ఏదైతే అదైంది, ముందు రాజీనామా చేద్దాం, ఆ తర్వాత ఏ పార్టీలో చేరాలో ఆలోచిద్దాం. ఇదే టెంపోలో వెళ్తున్నారు వైసీపీ నేతలు. ఇప్పటికే ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు వైసీపీకి రాజీనామా చేశారు. కానీ ఏ పార్టీలో చేరకుండా కామ్గా ఉండిపోయారు. ఒక్కొక్కరి ముందు ప్రస్తుతం మూడు ఆప్షన్లు ఉండడంతో జాగ్రత్తగా అడుగులు వేయాలనుకుంటున్నారు. మరి ఈ మాజీల దారెటు? ఫైనల్గా ఏ పార్టీలో చేరతారు?
ముందైతే పార్టీకి గుడ్ బై చెప్పేశారు. సరే, ఇంతకీ ఏ పార్టీ ఆహ్వానిస్తోంది? ఈ ముగ్గురి రాజీనామాలు కాస్త భిన్నమే. గమ్యం తెలియకుండానే పయనం. కిలారి రోసయ్య, మద్దాలిగిరి, పెండెం దొరబాబు రాజీనామాలు చూస్తుంటే రాజకీయాల వరస మారుతోందేమో అనిపిస్తోంది. సాధారణంగా బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాకే జర్నీ స్టార్ట్ చేస్తారు. అదేంటో గాని తమది వెయిటింగ్ లిస్టో ఆర్ఏసీనో తెలియకముందే జర్నీకి రెడీ అయ్యారు. పార్టీ మారే ముందే ఫలానా పార్టీలకు వెళ్లడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. కానీ ఎక్కడికి వెళ్లాలో తేల్చుకోకుండానే బయటకొచ్చేశారు ఈ ముగ్గురు. మద్దాలిగిరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ నుంచి గుంటూరు ఈస్ట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయినా సరే రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు పశ్చిమ టీడీపీ అభ్యర్థిగా అవకాశం వచ్చింది. ఆయన గెలిచారు, కానీ పార్టీ ఓడిపోయింది. అంతే, గెలిచిన కొన్నాళ్లకే వైసీపీ జెండా చేత పట్టుకున్నారు. వైఎస్ జగన్ ఎంచుకున్న సామాజిక సమీకరణాల సూత్రం ప్రకారం మొన్నటి ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం మద్దాలి గిరికి దక్కలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయి ఉండి మరో అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తారనుకోవటం భ్రమే అవుతుంది. అదే జరిగింది కూడా. టికెట్ ఇవ్వకపోవడంతో వైసీపీకి కాస్త దూరంగానే ఉంటూ వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలొచ్చాక నెల రోజుల్లోపే పార్టీకి అర్బన్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అప్పట్నుంచి ఏ పార్టీలో చేరకుండా అలా కామ్గా ఉండిపోయారు. మద్దాలగిరి పూర్వాశ్రమం టీడీపీనే. పైగా పార్టీ మారినా సరే కొడాలి నాని, వల్లభనేని వంశీ చేసినంత స్థాయిలో టీడీపీని విమర్శించలేదు. ఆయన పనేదో ఆయనది అన్నట్లుగానే ఉన్నారు. అందుకే తిరిగి టీడీపీలోకి వెళ్తారంటూ ప్రచారం జరిగినా మద్దాలిగిరి మాత్రం ఇప్పటివరకు తన మనసులో మాట బయట పెట్టలేదు. ఇప్పటికైతే కుటుంబ వ్యవహారాల్లో తలమునకలే ఉన్నారని అంటున్నారు. మరి ఏ పార్టీలో చేరతారో వేచి చూడాలి. వైసీపీకి రాజీనామా చేసిన మరో నేత కిలారి రోసయ్య. సామాజిక వర్గం కోణంలో చూసినా జనసేనలో చేరటమే బెటర్ అని కొందరు సలహా ఇస్తున్నారట. కిలారి రోసయ్య కూడా జనసేనలోకి వెళ్తేనే మంచిదని ఆలోచిస్తున్నారని ఆయన అనుచరులు చెప్తున్నారు. పైగా ప్రజారాజ్యం పార్టీ నుంచే పవన్ కళ్యాణ్తో మంచి సత్సంబంధాలున్నాయి. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా తెనాలి నుంచి పోటీ చేశారు కిలారి రోసయ్య.
ఆ తర్వాత వైసీపీలో చేరి రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా పొన్నూరు టికెట్ దక్కించుకున్నారు. దక్కించుకోవడమే కాదు, టీడీపీ నేత ధూళిపాళ్ల నరేందర్ను మొదటిసారి ఓడించారు. ఈసారి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగానే పోటీ చేయాలనుకున్నప్పటికీ వైసీపీ అధిష్టానం మాత్రం రోసయ్యను గుంటూరు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపింది. ఓడిపోయిన తర్వాత పార్టీలో సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన మామ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. మరోవైపు రోసయ్య వియ్యంకుడు ఆరణి శ్రీనివాసులు తిరుపతి జనసేన ఎమ్మెల్యేగా ఉన్నారు. దీంతో రోసయ్య కూడా జనసేనలో చేరేందుకు రెడీ అవుతున్నారన్న టాక్ నడుస్తోంది. ఇక పెండెం దొరబాబు త్వరలోనే తన కేడర్తో సహా భారీ ఎత్తున కూటమి ప్రభుత్వంలో చేరబోతున్నామని స్టేట్మెంట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో కంటే ఏ పార్టీలోకి? టీడీపీనా, జనసేన, బీజేపీనా? కాకపోతే టీవీ నైన్తో ఫేస్ టు ఫేస్ మాట్లాడినప్పుడు ఓ మాటన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు తాను బీజేపీలోనే ఉన్నాను, అప్పుడు కూడా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి కోసమే కష్టపడ్డాను అంటూ మాట్లాడారు. దీని అర్థమేంటి? పెండెం దొరబాబు బీజేపీ వైపు చూస్తున్నారని అనుకోవాలా? అయితే టీడీపీలో చేరాలంటూ అనుచరవర్గం నుంచి ఒత్తిడి వస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు పెండెం దొరబాబు అల్లుడు రామయ్య పవన్ కళ్యాణ్తో మాట్లాడి లైన్ క్లియర్ చేశారనే టాక్ కూడా వినిపిస్తోంది. జనసేనలోకి వెళ్లినా పిఠాపురం టికెట్ అయితే రాదు. అఫ్కోర్స్ పవన్ పిఠాపురంలో ఉన్నంత వరకు కూటమి పార్టీల తరపున ఇంకెవరికీ టికెట్ రాదు. కాకపోతే రాజకీయంగా ఓ అడ్రస్ ఉంటుంది, లేదంటే మరేదైనా అవకాశం దక్కుతుంది. అందుకే కూటమిలోకి వచ్చేందుకే రెడీ అవుతున్నారు.
కూటమి నేతలతోటి అన్ని పార్టీలతోటి నాకు ఆహ్వానం ఉంది. మా నాయకులందరూ కోరుకునేది చూసి దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకోవడానికి, ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఏ రకంగా ముందుకెళ్ళగలుగుతాము, ఈ నియోజకవర్గ ప్రజానికానికి ఏ రకంగా మనం ఉపయోగపడతాము అనే దాన్ని చూసుకుని ముందుకెళ్తానని చెప్పి తెలియజేస్తాను. ఈ రోజున అన్ని పార్టీలతోటి నాకు అందరితోని కూడా కలిసిమెలిసి, ఒకప్పుడు నేను తెలుగుదేశంలో ఉండి నిమ్మకాయల చినరాజప్ప గారు జిల్లా ప్రెసిడెంట్ చేస్తే నేను తెలుగు యువత ప్రెసిడెంట్గా అందరితోని అవినాభావ సంబంధంతో ఉన్న వ్యక్తిని, ఏ ఒక్క వ్యక్తితోని కూడా విభేదించి పార్టీలకి వ్యతిరేకంగా మాట్లాడేసి స్వభావం ఉన్నామని కాదు.
మద్దాలిగిరి, కిలారి రోసయ్య, పెండెం దొరబాబు ఈ ముగ్గురు వేరే పార్టీలో చేరడానికి వచ్చిన ఇబ్బందేంటి? ఎవరైనా అడ్డుపడుతున్నారా? ప్రస్తుతానికి అలాంటిదేమీ కనిపించడం లేదు. కాకపోతే కూటమిలో ఏ పార్టీలో చేరాలన్నా సరే అందరి ఆమోదం అవసరం అంటున్నారు. జనసేన లేదా బీజేపీలో చేరాలంటే టీడీపీ అభిప్రాయం కూడా తీసుకోవాలి. అలాగే టీడీపీలో చేరాలన్నా మిగతా రెండు పార్టీలు ఒకే అభిప్రాయంతో ఉండాలి. సో ఏ పార్టీలో చేరాలన్నా మూడు పార్టీల అనుమతి కావాలి. అందుకే వైసీపీ నుంచి బయటకు వచ్చేసినా మరో పార్టీలో చేరడం అనేది ఆలస్యమవుతోంది. రాజీనామా చేసిన వారికి ఏదో ఒక దారైతే దొరుకుతుందనుకోండి. కాకపోతే అది ఏ పార్టీలోకి ఎలా అన్నదే ఇప్పుడు తెలియాలి.